కింగ్డమ్ల కాలం కాదు ఇది. నువ్వు మర్చిపోయిక. నువ్వు సీఎంగా ఉన్నావు, నీ కొడుకు సీఎం అవుతాడు, మళ్ళీ వాడి కొడుకే సీఎం అవుతాడు, మళ్ళీ వాడి కొడుకే సీఎం అవుతాడు అని అనుకోవద్దు. ఇది ప్రజాస్వామ్యం, అర్థమయ్యిందా? ఇక్కడ నువ్వు సీఎంగా నెరవేర్చే కోరికలన్నీ, ప్రజలకు నెరవేర్చే కోరికలన్నీ నెరవేరిస్తేనే సీఎంగా పది కాలాల పాటు ఉంటావు. ఐదేళ్ళు ఉంటాను, ఇక నన్ను ఎవడు ఏం పీకలేడని అనుకోవద్దు. ప్రజలకు ప్రజలకు కోపం వచ్చిందనుకో, నీ పదవిని పది నిమిషాల్లో తీసేసే అధికారం ప్రజలకు ఉంది. ఇది కింగ్డమ్ల కాలం కాదు, మర్చిపో. నేను చెప్పినట్లు ప్రజలకు సేవ చెయ్యి. బ్లాక్ మనీ బ్లాక్ మనీ కోసం ఎగబాకకు. ప్రజల వాగ్దానాలు నెరవేరిస్తే ప్రజల గుండెల్లో చిరకాలం ఉంటావు. అర్థమయ్యిందా?